హలో అందరికీ, welcome back to my channel. So ఇదైతే హండ్రెడ్ కే సెలబ్రేషన్ వీడియో అండి. లాస్ట్ వీడియోస్ కంటే ఈ వీడియో అయితే చాలా నీట్గా తీశారు, మా అల్లుళ్ళు అయితే తీశారు. మంచిగా కెమెరా అటు ఇటు కదిలియకుండా మంచిగా మేమందరం కనబడేటట్టు. ఇంతకుముందు వీడియోలో ఓన్లీ మెడలే తీసిల్లు, ఈసారైనా నీట్గా తీయండి అని చెప్పేసి నేనైతే తీపిచ్చాను. బాగా తీశారు. వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో మీరైతే చెప్పండి. సో మొత్తం వీడియో అయితే చూడండి అబ్బా ప్లీజ్.
నీట్గా the ఫోటోలు.
Happy hundred K. అరే నువ్వు చిన్న చిన్న వీడియోస్ తీరా. Happy hundred K.
Celebration.
Congratulations.
Thank you Tippu.
Anitha కొంచెం ముందు అవి మొత్తం దీపాలు లెక్కనే ఉంది.
ఊదాలా ఇప్పుడు?
ఉమ్. ఇట్రండి మీరు అటు వీడియో రాదు.
అది లైట్లు వేయండి. అడ్డగాడిదలారా, అవి కొట్టరారా?
అడిగినండి ఇప్పుడే.
కొట్టండి.
నా
ఆ, కొట్టు.
వీడియో కాల్
వీడియో స్టార్ట్ చేయండి.
నా కేసులో వద్దంటే నన్ను కొడతాను.
పై కొట్టురా. అరే, నా మేకప్ పోవద్దురా. నా మేకప్ పోవద్దురా.
పైన ఉండండి నీ మొహం.
ఉంచ ఉంచ ఉంచ.
ఏ, నా మొహాలకు కొట్టొద్దు.
దా. ఏ ఉండ చేశాను కొని మారేది మారు జమ ఇది చాలా.
అది కొట్టాడు పండు.
అరే, నా నెత్తి మీద కొడతావేంద్రా, అడ్డగాడిద?
వెనుక సైడ్ కొట్టండి.
అరే, టప్పు పేలురా. పండు, పేలు, పేలు.
ముందే
వాడికి రావట్లేదు.
అయ్యయ్యో.
వీడియో లేదని.
కేక్ మీద
ఆ, మరి కేక్ ఖరాబ్ అవుద్ది కదా.
మంచిగా ఉండాలి సోను.
అది ఏంటి?
ఓకేనా?
పండు పండు కాయరే.
అమ్మయ్యా.
చేసి
ఇది एक लिक्विड.
కోని ఈ కేర్ దేఖో హేట హేట ఈ ఉంచ కోని.
ఆనే బేటా. అరే, యూట్యూబ్ ఎవడి అయితే?
दोय वडी सर.
చుట్టూ ఉందా యూట్యూబ్ అని? ఆ,
సో ఇక్కడ ఏంటంటే మా మామయ్య అన్నం తిన్నారండి. ఆ, ఒక పావు గంట తిన్నారు మెల్లగా అన్నమాట. సో అన్నం తిని మళ్ళీ ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళొచ్చారు. సో మా అమ్మయ్య వచ్చే వరకు మేమైతే అవి స్పార్కులు గిట్లా కాల్చినాం, కాసేపు ఫోటోలు దిగినాం, ఎంజాయ్ చేసినాం అన్నమాట. తర్వాత ఇక మా అమ్మయ్య వచ్చినాక మా అమ్మయ్య తోటి కట్ చేపించినాం, తర్వాత ఆడపడుచు వాళ్ళతో కట్ చేపించినాం అన్నమాట. సో మా అమ్మయ్య వచ్చే వరకు మేమైతే కాసేపు ఫోటోషూట్లని అది ఇదని చెప్పేసి మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక తర్వాత మా అమ్మయ్యనైతే మెల్లమెల్లగా వచ్చేసి. హలో అందరికీ, welcome back to my channel అండి. సో ఇది ఇది హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ అయితే మేము చేసుకున్నాము.
ఈ వీడియో అయితే ఫుల్ వ్లాగ్ చూడండి. సో వాయిస్ మంచిగా వచ్చింది అయితే ఉంచుతాను, బాగా రాని దగ్గర అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో అయితే చాలా నీట్గా తీశారు మా అల్లుళ్ళు. ఇంతకుముందు వీడియోలన్నీ పిచ్చి పిచ్చిగా వచ్చినాయి కదా, ఇవైతే చాలా నీట్గా వచ్చినాయండి.
పేపరస్ మామి కానీ
ఓకే.
సారీ తోనే జాడి.
ఏ భరకా మత్ వీడియో మत
పండు వీడియో పడుతున్నావు, జరుగు.
కవర్ కాయు క్రీము.
క్రీము
ఆహా, is ఖరా బన్నుస్ ఖరా
ఇదే చల్ ఈ చల్.
మమ్మీని కూడా యాడి మమ్మీ యూట్యూబ్ మా టైర్ సైసి.
జస్ట్ కాల్సోని.
छोड़ खाना खाना खाना।
సో ఇక్కడ ఏం జరిగిందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మా మామయ్యకు ఒక చిన్న పీస్ కట్ చేసి ఇచ్చాను అన్నమాట. తనకు కట్ చేయరాట్లేదు, నాకు తినిపిస్తాడేమో అనుకున్నా. నేను మా అమ్మయ్యకి తినిపించాలి, మా అమ్మయ్య నాకు తినిపిస్తాడు అనుకున్నా. కానీ మా అమ్మయ్యది మా అమ్మయ్య తినేసిండు. నాకు తినిపించలేదేంది, నువ్వే తినేసినవేంది మా అమ్మయ్య అంటే అక్కడ మా అక్క పగలబడి నవ్విందన్నమాట. అండ్ మా ఆయనతో చిన్న ప్రాంక్ చేసిన, ఆయనకు తినిపించినట్టు తినిపించి మళ్ళీ నేనే తినేసిన. లాస్ట్కి అయితే మా ఆయనకి తినిపించిన. ఈ ఈ సెలబ్రేషన్ మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇక మా అమ్మయ్య కేక్ కట్ చేసినాక ఇక మళ్ళీ పక్కకి వెళ్ళి కూర్చోబెట్టినాం అనమాట. ఎందుకంటే ఏజ్డ్ పర్సన్ కదా, ఎక్కువసేపు నిలబడడు, మళ్ళీ మా వల్ల ఆయనను డిస్టర్బ్ చేయొద్దు కదా. కాబట్టి ఒక ఫోటో అయితే తీసుకున్నాం, ఫ్యామిలీ ఫోటో ఒకటి తీసుకొని ఇక వెళ్ళి కూర్చో మా అమ్మయ్య అంటే తను వెళ్ళి ఇక సోఫాలో అయితే కూర్చున్నాడండి. సో ఇక వీడియో మొత్తం అయితే చూడండి. నేను మధ్య మధ్యలో మా లాంగ్వేజ్లో మాట్లాడింది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Happy one lakh subscribers.
कोटी सरा कोटी.
Congratulations.
తమాతి కట్ కరారీచు యా కాయం భరమేలేచ కేక్ కత్త झलरी तई क्रीमाती करोच. फोटो उतरान चलो घरी आवसे
వస్తలేరు కదరా. మంచి దింపు దింపు.
అడ్డం దిరా
చారే పడరా అదే మంచి
మామ రో రోజ్
దింపు ఇచ్చుకోరాదండి.
ఆనంద బాష్పాలు.
देखो.
మీ మామి కూడా పెట్టుకోండి, ఇంకా నలుగురు బిడ్డలు మీరు.
ఆ ఇక ఈ చేయి పెట్టండి నలుగురు, ఇట్లా పెట్టండి నా చేయి మీద. హను.
సో ఇక్కడైతే మా అనితక్క నాకు కేక్ తినిపిస్తుందండి. సో అనితక్క అయితే మీకు తెలుసు కదా, నేను చాలాసార్లు చెప్పేశాను. ఇక ఆ తర్వాత అయితే మా ఫ్రెండ్ మమత వచ్చింది. సో సరిత కళ్యాణి మిస్ అయిపోయారు. నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కళ్యాణి ఏమో వాళ్ళ పెద్దమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మని చూడ్డానికి వెళ్తే ఆమెకి సీరియస్గా ఉండి అక్కడే ఉండిపోయిందన్నమాట టూ డేస్. అందువల్ల తను రాలేకపోయింది. ఇంకా సరిత కూడా కొంచెం అర్జెంట్ పని ఉండి తను కూడా హాస్పిటల్కే వెళ్ళిందంట వాళ్ళ ఫ్రెండ్ గురించి. అందువల్ల వీళ్ళిద్దరైతే మిస్ అయిపోయిళ్ళు. నాకు ఎక్కువ హెల్ప్ చేసింది కళ్యాణి ఇంకా సరిత అన్నమాట. వాళ్ళిద్దరే మిస్ అయిపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. ఇక మమత అయితే వచ్చింది, నా దోస్తు మమత. ఇక తనైతే కేక్ తినిపించింది. ఇక నెక్స్ట్ అయితే మా అల్లుళ్ళు అండి. మా అల్లుళ్ళు అయితే నాకు రెండు పిల్లర్లు సపోర్ట్ అన్నమాట. సో వాళ్ళు కనిపించని సపోర్టర్స్, చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్, మంచి పిల్లలు, గుడ్ బిహేవియరు, చాలా మంచి పిల్లలు అన్నమాట. ఇక తర్వాత నేనైతే మా ఆడపడుచులతోని కొన్ని ఫొటోస్ అయితే దిగానండి. ఇక నెక్స్ట్ అయితే మా అక్క నాకు కేక్ తినిపించింది. సో మా అక్క అయితే మీకు తెలుసు కదా, మా అక్క నాకు ఇంకా మంచి సపోర్టివ్. అందరినీ పిలిచి అసలు ఎంజాయ్ చేయలేకపోతున్నాం అన్నమాట. ఎక్కువ జనాలు వస్తే వాళ్ళకు మర్యాద చేయడం, అటు ఇటు ఉరకడం అదే సరిపోతుందన్నమాట టెన్షను. సో అందుకే ఈసారి నేను చాలా తక్కువ మంది ఉండాలి, ఎక్కువ ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. నేను అనుకున్నట్టు సక్సెస్ఫుల్ అయిపోయింది. కాకపోతే ఇద్దరు మాత్రం మిస్ అయిపోయారు.
క్రీమ్
మాస్క్ పెట్టుకొని రావాలి.
ఇది ఈ ఖరాబ్
అప్పుడు ముక్కు మూతి కనబడదు మాస్క్ పెట్టుకుంటే. ఉంది పిన్ని. ఇక మాస్క్ సగే కాలరామే మమతాన్
క్రీమ్ డాక్నే అవసరం
ఏ కసను బాయ్.
घाला.
ఎవరు
కళ్యాణి
జోని మాసి
మాట్లాడరా మీ అమ్మతోటి?
మాసి మాసి జో
సెక్కదాయవచ్చు.
एक एक आवणी तो మంచిగా పడాయి.
एक एक बच्चे एक.
તમે ડીરાવ ભાઈ એક એક
మొత్తం క్రీమ్ ఖుదాదిని
చూసుకోలే.
ఇది ఈ ఇసే క్రీమ్ ఇది ఈ బన్ను.
అంత క్రీమ్ ఎందుకు పూసిండ్రా వాడు? కేకుల క్రీమే ఉంది.
తీసిలా ఫోటో?
ఇంత పెట్టిండు.
ఫైన్.
బన్ను క్రీమ్ అంతా.
సరే, ఒక ఫోటో కాడరా. సరే బాయ్ పాప జరా హ్యాండిల్ ఆ భయ్యా
పాపా
భయ్యా ఫోటోలు కొన్ కాడరే చొక్కరా.
సరే
నా ఫోన్ ఏది? నా ఫోన్లో ఫోటోలు తీయట్లే ఎవరు? వా, మార్ పేడ భరా. ఓకే కేకే
काम तो कर रही.
ఉడిదే.
अब जल रहा ए जल को मनिका नाच रही.
కాయం గస్మేలేచ క్రీమ్ కుప్పర్ కుప్ప.
चार किलो को तो तपे नहीं आई.
हाँ.
मासी से फोटो उतरा.
క్రీమ్.
మనీ క్రీమ్ డిగ్రీ అయ్యి.
अब आओ चारी बाई फोटो उतरुचु. నలుగురు ఇకపైన ఇలానే రావాలి. నాకు అప్పుడప్పుడు దెబ్బలు తగలాలి, అప్పుడు వీళ్ళు చూడడానికి రావాలి. మనమందరం ఇలానే కలిసి ఉండాలి. ఓకేనా?
సో మీకైతే వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. మీకు వీడియో ఎలా అనిపించింది? ఈ పాత వీడియోస్ కంటే ఈ వీడియో కొంచెం కెమెరా అటు ఇటు తిప్పకుండా కొంచెం నీట్గా బాగానే తీసారని నేను అనుకుంటున్నాను. అండ్ ఈసారి అయితే కొంచెం దూరంగా నిలబడి తీయండిరా, మరి ముఖాలు కనబడకుండా మెడలు అట్లా తీస్తున్నారు. బర్త్డే వీడియో చాలా చండాలంగా వచ్చింది అని చెప్పేసి అన్న. ఈసారి అయితే మా అల్లుళ్ళు అయితే తీసారండి. ఇక మా ఆడపడుచులతోనైతే నేను కొన్ని ఫొటోస్ అయితే చాలా తీసుకున్నా. ఈ ఫొటోస్ నేను మంచిగా కడిగిచ్చి మంచిగా ఫ్రేమ్ చేపిస్తా అన్నమాట. అందుకే చాలా ఫొటోస్ అయితే తీసుకున్నా. మా ఆడపడుచులకైతే వాళ్ళకి కొంచెం సిగ్గు అనిపిస్తుంది అండ్ వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. కానీ నన్ను ఒక్క మాట లేదు, ఎన్ని ఫోటోలు తీసుకుందామన్నా ఓకే అని చెప్పారు. నేను ఏ ఫోజ్ ఇవ్వమంటే ఆ ఫోజ్ ఇచ్చారనమాట. ఎంతైనా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం అన్నమాట. నేనైతే చాలా ఫొటోస్ అయితే తీసుకున్నా, నాకు మంచిగా అనిపించింది. మంచి మంచి పెద్ద పెద్ద ఫ్రేములు చేపించి నేనైతే వాళ్ళకి పంపిస్తా, మంచిగా వాళ్ళనైతే సర్ప్రైజ్ చేపిస్తా. ఇక మా చిన్న ఆడపడుచు అయితే చాలా సపోర్టివ్ అన్నమాట. తను నాకంటే ఎక్కువ అప్డేట్గా ఉందన్నమాట. అట్లా దిగుదాం ఇట్లా దిగుదాం అని చెప్పేసి భలే ఐడియాలు ఇస్తుంది. ఇక్కడైతే మా పెద్ద ఆడపడుచు నిలబెట్టి మనం ఒక ఫోటో తీద్దాం, ఒక ఫోజ్ చేద్దాం అని చెప్పేసి వేములవాడలో మా చిట్టి తల్లితో దిగామన్నమాట. ఈ ఫోటో అప్పుడు బాగా వచ్చింది, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఆ ఫోజ్ ఒకసారి దిగుదామని చెప్పేసి మా పెద్ద ఆడపడుచు నిల్చోబెట్టి నేనేమో కుచ్చులు సెట్ చేసినట్టు, ఇంకో ఆడపడుచు జుట్టు సెట్ చేసినట్టు, ఇంకో ఆడపడుచు కొంగు సెట్ చేసినట్టు అట్లా మేమైతే ఫోజులు ఇచ్చాము. సో ఈ వీడియో ఇంకో పార్ట్ టూ ఉందండి. మొత్తం వీడియో అప్లోడ్ చేస్తే మీకు లాగ్ అనిపించి బోర్ కొడుతుంది అనమాట, చూడలేరు కాబట్టి బర్త్డే వి చి బర్త్డే అంటున్నా సెలబ్రేషన్ వీడియో ఒకటి అండ్ ఇంకో పార్ట్ టూ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే హైప్ కూడా ఇవ్వండి అబ్బా. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా. సో మేమైతే ఉన్నంతలో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో మనం ఎంత సంపాదించినా మనకు ఆనందం చాలా ముఖ్యం. మా నలుగురు ఆడపడుచులు మేమందరం ఇలానే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. Bye bye. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.